Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో పెళ్ళిళ్ళలోనూ అలాగే ఫంక్షన్లో ఎక్కువగా పెట్టే కమ్మనైన ఎంతో రుచికరమైన మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి ఈజీగా ఇంట్లోనే పర్ఫెక్ట్ కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడే నా వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ముందుగా పుల్లటి పచ్చి మామిడికాయలను బాగా కడిగి తుడుచుకున్న తర్వాత ఇలా చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అరగంట పాటు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. తర్వాత ఒక పొడిగా ఉండే బౌల్లో ఇలా చిన్న కప్పును కానీ లేదా టీ గ్లాస్ని కానీ తీసుకొని ఇలా రెండు గ్లాసుల వరకు కానీ లేదా రెండు కప్పుల వరకు కానీ ఈ ముక్కలను తీసుకోవాలి. తర్వాత అదే కప్పుతో పావు కప్పు కంటే కొంచెం తక్కువగా ఇక్కడ నేను పింక్ సాల్ట్ వేస్తున్నాను. మీరు కళ్ళుప్పుని పౌడర్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. అలాగే కారం వచ్చేసి అరకప్పు, అలాగే మూడు టీ స్పూన్లు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులను వేయించి పౌడర్గా చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇందులో ఆవాలు మెంతుల పొడి ఎక్కువ వేయనవసరం లేదు. అలాగే పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా పసుపు, అలాగే చితక్కొట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయ రెబ్బలు పావు కప్పును వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వేరుశనగ నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ, మనం ఏ కప్పుతో అయితే ఇవన్నీ తీసుకున్నామో అదే కప్పుతో ఒకటి పావు కప్పు నుండి ఒకటిన్నర కప్పు వరకు వేసుకోవాలి. నేనైతే ఒకటి పావు కప్పు వరకు మాత్రమే వేస్తున్నాను. రెండో రోజున మీరు చూసుకుని వేసుకోవచ్చు. వేసి అంతా బాగా కలుపుకోండి. పచ్చడికి ఎప్పుడూ కూడా నూనె పైకి తేలే విధంగా నూనె వేసుకోవాలి. కొంతమంది దీనికి తాలింపు కూడా వేస్తారు, నేనైతే వేయను. మీరు కావాలనుకుంటే రెండు టీ స్పూన్ల నూనె వేసుకుని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి ఆ తాలింపు చల్లారిన తర్వాత ఇందులో వేసుకుని కలుపుకోవచ్చు. ఇలా చేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే ఇలాగే చేస్తాను. ఇలా మిక్స్ చేసుకుని ఒక రోజంతా పక్కన పెట్టేసుకోండి. రెండో రోజుకల్లా చక్కగా ఊరి చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, తింటే కూడా చాలా బాగుంటుంది. కమ్మగా, కారం కారంగా, పుల్ల పుల్లగా, మరీ పుల్లగా ఉండదు, మరీ ఎక్కువ స్పైసీగా కూడా ఉండదు. ఇలా వేడివేడి అన్నంలో వేసుకుని తినండి. అలాగే పప్పు అన్నంతో కానీ లేదా పెరుగన్నంతో కానీ తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching my video.